మార్పు కోసం మనం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకందరికీ శుభాభివందనాలు. ఈరోజు మనం భారత రాజ్యాంగం మూడవ సెషన్ను ప్రారంభిస్తున్నాం. అయితే భారత రాజ్యాంగం మూడవ సెషన్లో రాజ్యాంగం, అందులో ఉండే హక్కులు, వాటి గురించి తెలుసుకుందాం. భారత రాజ్యాంగంలో అత్యంత కీలకమైన భాగాల్లో ఒకటైన మూడవ భాగం గురించి ఈ 10 నిమిషాల్లో తెలుసుకుందాం. ఈ భాగం మన అందరికీ అత్యంత ముఖ్యమైన ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ గురించి వివరిస్తుంది. ప్రాథమిక హక్కులు ఎందుకు ముఖ్యమైనవి? ప్రాథమిక హక్కులు అనేవి భారత పౌరులందరికీ రాజ్యాంగం కల్పించిన రక్షణలు. ఇవి వ్యక్తి గౌరవాన్ని, స్వేచ్ఛను కాపాడడానికి ఉద్దేశించినవి. ప్రభుత్వాల నిరంకుశత్వం నుండి పౌరులను రక్షించే ఒక కవచం లాంటివి. ఈ హక్కులు న్యాయస్థానాల ద్వారా అమలు చేయబడతాయి, న్యాయం పొందగలవి. అంటే మీ ప్రాథమిక హక్కులు ఉల్లంఘించబడితే మీరు నేరుగా సుప్రీంకోర్టు లేదా హైకోర్టును ఆశ్రయించవచ్చు. ప్రాథమిక హక్కుల వర్గీకరణ ఆర్టికల్స్ 12 is 35. భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు ఆర్టికల్ 12 నుండి 35 వరకు పొందుపరచబడ్డాయి. వీటిని ప్రధానంగా 6 భాగాలుగా విభజించవచ్చు. సమానత్వపు హక్కు, right to equality, article 14-18. Article 14 చట్టం ముందు అందరూ సమానులే, చట్టాల సమాన రక్షణ. ఆర్టికల్ 15 మతం, జాతి, కులం, లింగం లేదా జన్మస్థలం ఆధారంగా వివక్ష చూపరాదు. ఆర్టికల్ 16 ప్రభుత్వ ఉద్యోగాలలో అవకాశాల సమానత్వం. ఆర్టికల్ 17 అంటరానితనం రద్దు. ఆర్టికల్ 18 బిరుదుల రద్దు, సైనిక విద్య సంబంధిత మినహా. స్వాతంత్రపు హక్కు, right to freedom, article 19-22. Article 19 6 రకాల స్వాతంత్రాలు: వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన స్వాతంత్రం, సమావేశాలు నిర్వహించే స్వాతంత్రం, సంఘాలు ఏర్పాటు చేసే స్వాతంత్రం, భారతదేశం అంతటా స్వేచ్ఛగా సంచరించే స్వాతంత్రం, ఏ వృత్తిని అయినా స్వీకరించే స్వాతంత్రం. ఆర్టికల్ 20 నేరాలకు సంబంధించిన రక్షణ. ఆర్టికల్ 21 జీవించే హక్కు మరియు వ్యక్తిగత స్వాతంత్రపు హక్కు, విధి విస్తృతమైన హక్కు, ఇందులో గౌరవప్రదమైన జీవితం, గోప్యత హక్కు, స్వచ్ఛమైన గాలి, నీరు పొందే హక్కు లాంటివి ఉన్నాయి. ఆర్టికల్ 21A ప్రాథమిక విద్యా హక్కు, 6-14 సంవత్సరాల పిల్లలు ఉచిత నిర్బంధ విద్య. ఆర్టికల్ 22 అరెస్టు, నిర్బంధం నుండి రక్షణ, దోపిడీకి వ్యతిరేకంగా హక్కు, రైట్ టు అగ్నెస్ట్ Explanation. Article 23, 24. Article 23 మానవ అక్రమ రవాణా, వెట్టి చాకిరీ, బేగర్ నిషేధం. ఆర్టికల్ 24 బాల కార్మిక వ్యవస్థ నిషేధం. 14 సంవత్సరాల లోపు పిల్లలను ప్రమాదకర పనుల్లో నియమించడం నిషేధం. మత స్వాతంత్రపు హక్కు, right to freedom of religion. Article 25, 28. Article 25 అంతరాత్మకు స్వేచ్ఛ, మతాన్ని స్వీకరించే, ఆచరించే, ప్రచారం చేసే స్వేచ్ఛ. ఆర్టికల్ 26 మతపరమైన వ్యవహారాలను నిర్వహించే స్వేచ్ఛ. ఆర్టికల్ 27 మత ప్రచారానికి పన్నుల నుండి మినహాయింపు. ఆర్టికల్ 28 కొన్ని విద్యా సంస్థలలో మతపరమైన బోధనలకు హాజరవడం నుండి స్వేచ్ఛ. సాంస్కృతిక మరియు విద్యా హక్కులు. ఆర్టికల్ 29, 30. ఆర్టికల్ 29 మైనార్టీల ప్రయోజనాల పరిరక్షణ, వారి భాష, లిపి, సంస్కృతిని పరిరక్షించుకునే హక్కు. ఆర్టికల్ 30 మైనార్టీల విద్యా సంస్థలను స్థాపించుకునే, నిర్వహించుకునే హక్కు. రాజ్యాంగ పరిహారాల హక్కు, right to constitutional remedies. Article 32 doctor BR Ambedkar ఈ ఆర్టికల్ను రాజ్యాంగానికి గుండె మరియు ఆత్మ, హార్ట్ అండ్ సోల్ అని అభివర్ణించారు. ఈ హక్కు ప్రాథమిక హక్కులు అమలు పరచడానికి వీలు కల్పిస్తుంది. ఈ ప్రాథమిక హక్కులు ఉల్లంఘన జరిగినప్పుడు సుప్రీంకోర్టు రిట్లను జారీ చేస్తుంది. అవి హేబియస్ కార్పస్, అక్రమ నిర్బంధం నుండి విముక్తి కోసం. మాండమస్, ప్రభుత్వ అధికారి తమ విధులను నిర్వర్తించమని ఆదేశించడం. ప్రొహిబిషన్, కింది కోర్టు తన అధికార పరిధిని అతిక్రమించకుండా నిరోధించడం. సెర్సియోరరీ, క్రింది కోర్టు జారీ చేసిన ఉత్తర్వులను రద్దు చేయడం. కో వారంట్, వ్యక్తి ఏ అధికారంతో ఒక ప్రభుత్వ పదవిని కలిగి ఉన్నాడని ప్రశ్నించడం. ప్రాథమిక హక్కులు పరిమితులు. ప్రాథమిక హక్కులు సంపూర్ణమైనవి కావు. ప్రజా ప్రయోజనం, దేశ భద్రత, శాంతి భద్రతల దృష్ట్యా వాటిపై హేతుకమైన ఆంక్షలు విధించవచ్చు. ఉదాహరణకు, అత్యవసర పరిస్థితి, ఎమర్జెన్సీ సమయంలో కొన్ని ప్రాథమిక హక్కులను తాత్కాలికంగా నిలిపివేయవచ్చు, ఆర్టికల్ 20, 21 మినహా. ముగింపు. ప్రాథమిక హక్కులు ఒక ప్రజాస్వామ్య దేశంలో పౌరుల జీవనానికి, గౌరవానికి పునాదులు. వీటి గురించి తెలుసుకోవడం, వాటిని పరిరక్షించుకోవడం ప్రతి పౌరుడి బాధ్యత. ఈ హక్కులే మనల్ని ఒక స్వేచ్ఛాయుత, న్యాయబద్ధమైన సమాజంగా నిలబెడతాయి. ఈ సెషన్ మీకు భారత రాజ్యాంగంలోని మూడవ భాగం గురించి ఒక సమగ్ర అవగాహనను ఇచ్చిందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు.